హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. ఇది వచ్చేసి సెకండ్ సాటర్డే నా పూజా వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసండి. ఇంకా 7 వారాల పూజలో ఇది వచ్చేసి రెండో వారం కదా. ఇంక ఇంటి ముందు అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా 7 చుక్కలు 7 ఒకటి వచ్చే వరకు చుక్కతో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. గడప దగ్గర అయితే ఇలా చిన్నగా డిజైన్ అయితే వేసుకున్నానండి. డిజైన్ అయితే చాలా సింపుల్గా అయితే పెట్టేశాను. ఎందుకంటే ఎక్కువగా డిజైన్లు వేసిన టైం అయితే సరిపోవట్లేదండి. మనకు పూజ దగ్గర సర్దుకోవడానికి చాలా టైం అవుతుంది. అండ్ అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో చూసేయండి. ఇక్కడైతే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజకి కావాల్సినవన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను. చలిపిండి దీపాలు కూడా సిద్ధం చేసుకున్నానండి. బెల్లం వరిపిండి కలిపి నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మనకి పిండి దీపాలు అయితే చాలా చక్కగా అయితే వస్తాయండి. పగులు అనేది లేకుండా ఎంత నీట్గా అంటే అంత నీట్గా వస్తాయి. మనకి పిండి ఎక్కువసేపు నానితేనే దీపాలు అయితే బాగుంటాయండి. ఎక్కువసేపు మనకి ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉండి దీపం అనేది ఎక్కువసేపు నిలుస్తుంది కదా. సో మనం పిండి ఎక్కువసేపు నానబెట్టుకుంటే బాగుంటుంది. ముందు మనం పిండి దీపాలు నానబెట్టుకుని పిండిని అయితే నానబెట్టుకుని ఆ తర్వాత పూజ దగ్గర అయితే సర్దుకొని ఆ తర్వాత పిండి దీపాలు తయారు చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేనైతే ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా సిద్ధం చేసేసాను కదా. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటే అటో ఒక అడుగు ఇటో ఒక అడుగు అవుతుంది కదా. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ప్రశాంతంగా అయితే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే తులసిమాల అయితే తీసుకున్నానండి. తులసిమాల అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. తులసి దళాలు అవైతే మాల కట్టి స్వామివారికి అయితే వేసుకుంటున్నాను. మాకు ఇక్కడైతే విజయవాడలో నాకు ఎక్కడ దొరకవ, అంటే మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవాలి తులసి దండ, అంత టైం అయితే లేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చాలా ఉన్నాయి తులసి దళాలు, అందుకని చెప్పేసి అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇంకా తులసి దళాలు ఉంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదండి, అందుకని చెప్పి ఒత్తుగా అయితే మాల అయితే కట్టేశాను. చాలా ఎక్కువ దళాలే ఉన్నాయి, ఇంకా కొన్ని విడిగా తులసి దళాలు కూడా ఉంచాను. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన జాజి పువ్వుల దండ అయితే వేసానండి. కలసం అయితే సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే స్వామివారిని ఇలా పువ్వులతో అయితే చక్కగా నిండుగా అయితే అలంకరించేసుకుంటున్నాను. మనం ఎన్ని పువ్వులతో అలంకరించుకుంటే అంత నిండుగా ఉంటుంది కదా. ఇక్కడ పిండి దీపాలు మొత్తం అంతా పీట మీద అయితే సర్దేసుకుంటున్నానండి. ఇంకా పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని ఒకసారి మనం పూజ అయితే స్టార్ట్ చేసుకుంటే ప్రశాంతంగా ఎక్కడి నుంచి లేవక్కర్లేదు కదా. ఇక్కడైతే ఈరోజైతే కరెంట్ అస్సలు లేదండి. పూజ టయానికి, పూజ సర్దే టయానికి నాకు అస్సలు కరెంట్ అయితే లేదండి. ఇంకా హాల్లో మాకు జనరేటర్ మీద ఒక లైట్ అయితే వెలుగుతుంది. ఇంకా ఆ లైట్ వెలుగుతోనే నేనైతే ఇలా పూజ అయితే సర్దుకున్నాను. మొత్తానికి ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ చేసే ముందు కూడా ఇంకా కరెంట్ వస్తుందేమో అనుకున్నాను. పూజ అయిన తర్వాత కరెంట్ అయితే వచ్చిందండి. ఇంకా పూజ కూడా ఇంకా స్టార్ట్ చేసేసానండి. ఇప్పటి వరకు చాలాసేపు అయితే వెయిట్ చేసి చూసాను, పుస్తకం అయితే చదువుకోవాలి కదా, కరెంట్ వస్తుందా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే చూసేసేయండి వీడియో చివరి వరకు. ఓం దేవాయ నమః. ఓం కూర్చొని అక్కడికి వెళ్ళి నానా పంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతే నమః. ఓం పరంజ్యోతే నమః. వైకుంఠపతాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధా.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా సాయంత్రం కూడా యథావిధిగా పూజ అయితే చేసుకుని దీపం అయితే వెలిగించుకుని సాయం సంధ్య సమయానికి అండ్ అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు అండ్ అలాగే పద్మావతి దేవి, మళ్ళీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటూ ధూపం అయితే వేసుకొని నీరాజనం చూపించి ఇలా పొద్దున ఎలా చేసుకున్నామో అలాగే సేమ్ యాజ్ it ఈజ్గా మనం పూజ అయితే చేసుకోవాలి. మార్నింగ్ అయితే కథలు చదువుకుంటాం కదా, ఇంక ఈవినింగ్ అయితే కథలు అయితే చదువుకోకర్లా. ఆ తర్వాత సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం మీకు కుదిరితే టిఫిన్ అన్నా చేయొచ్చు, లేకపోతే మ్యాక్సిమం భోజనమే చేయాలండి. మనకి పుస్తకంలో కూడా భోజనమే చేయమని ఉంటుంది. ఒక దంపతులకి భోజనం పెట్టి ఆ తర్వాత మనం తినాలి అని పుస్తకంలో కథలు అయితే ఉంటుంది. అలాగే మనం చేసుకోవాలి. ఇంకా భోజనం ఇష్టం లేని వాళ్ళు టిఫిన్ అయినా చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ టిఫిన్ అయితే చేసుకున్నానండి. నాకు ఉదయం సాయంత్రం కూడా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా సాయంత్రం కూడా యథావిధిగా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.